Friends, welcome to my YouTube channel. Now we are going to deal one article that is published in the Eenadu newspaper. So Eenadu news పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఒక ఆర్టికల్ని అయితే మనం ఈరోజు చూద్దాం. సో పార్వతీపురం శాస్త్రవేత్తకు జాతీయ పురస్కారం. So Indian Institute of Rice రీసెర్చ్లో so ఈ సైంటిస్ట్కి, సో వ్యవసాయ శాస్త్రవేత్తకి సో ఈ అవార్డు రాష్ట్రీయ కృషి విజ్ఞాన అవార్డు అయితే రావడం జరిగింది. So Indian Institute of Rice రీసెర్చ్లో పార్వతీపురం మన్యం జిల్లాకు చెందినటువంటి ఒక సో వ్యవసాయ శాస్త్రవేత్తకి, ఈయన పేరు వచ్చేసి వైకుంఠపు పాపారావు, ఈయన రాష్ట్రీయ కృషి విజ్ఞాన అవార్డు అయితే ఈయన పొందడం జరిగింది. సో ఐసిఏఆర్ స్థాపన సందర్భంగా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఐసిఏఆర్ అంటే Indian Council of Agriculture Research. So ఈ యొక్క ఆర్గనైజేషన్ వ్యవస్థాపన సందర్భంగా సో ఢిల్లీలో వచ్చేసి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మన రెండు ఆర్గనైజేషన్ అయితే మనకి ఇక్కడ కనిపించే, ఒకటి వచ్చేసి Indian Institute of Rice Research. So Indian Institute of Rice Research ఒక ఆర్గనైజేషన్ అయితే, రెండోది వచ్చేసి Indian Council of Agricultural Research. ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ గురించి అయితే మనం తెలుసుకోవాలి. సో ఈ Indian Institute of Rice Research వచ్చేసి దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది Indian Council of Agriculture Research అనమాట. 1965లో దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్ ఆర్గనైజేషన్ వచ్చేసి Indian Council of Agricultural Research. So దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది వచ్చేసి, ఇది ఎలా ఎస్టాబ్లిష్ అయిందంటే ఒక రిజిస్టర్డ్ సొసైటీ కింద, సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ కింద దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే జూలై 16, 1929లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఒక autonomous organisation under the Department of Agriculture Research Education కింద. సో ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి Minister of Agriculture Farmers Welfare కింద ఉంటుంది ఇది. సో దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంటుంది ఇది. సో ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ గురించి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు యొక్క ఆర్టికల్ యొక్క ఇన్ఫర్మేషన్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.